హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodla's kitchen. ఈరోజు మనం బీరకాయ బజ్జీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుందండి. పిల్లలు తినటానికి సాయంత్రం పూట ఏమన్నా చేయి మమ్మీ అన్నారు. అప్పటికే 7 అయింది. ఇంకేమున్నాయి చేయటానికి అని ఆలోచిస్తుంటే ఫ్రిడ్జ్లో చూస్తే బీరకాయ, బెండకాయ, దొండకాయ ఉన్నాయి. ఇవి తప్ప ఏం లేవు కదరా, నేను ఇప్పుడేం చేయలేనులే అంటే పకోడీ చేద్దామనుకుంటే వద్దు మమ్మీ, బీరకాయ బజ్జీ అమ్మమ్మ చేస్తుంది కదా అలా చెయ్యి అన్నారు. సరేలే అని నేను బీరకాయ బజ్జీ చేస్తున్నానండి. ఒక బీరకాయ తీసుకొని ఇలా మనం చెక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెద్ద బీరకాయ కదా, చాలా అవుతాయని నేను సగం ముక్క తీసుకొని కట్ చేసుకొని ఇలా చెక్కు తీసుకొని బీరకాయని ముక్కలుగా సన్నగా ఆలు బజ్జీకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులోనే ఒక స్పూన్ వాము వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్టు, ఒక స్పూన్ సాల్టు, ఒక 2 చిటికెల సోడా ఉప్పు అండి. ఇదంతా ముందు పిండిలో ఒకసారి అయితే నేను కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మనం చూసుకొని కలుపుకోవాలి. మరీ పలచగా చేయకూడదండి, బీరకాయ కదా, ఇది లోపల వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది బీరకాయలో, మళ్ళీ జావైపోతుంది. అందుకోసమని నేను ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకున్నాను. మరీ పలచగా కాకుండా ఇలా మనం బజ్జీ వేస్తే సరిపడా ఉండేట్టుగా వేసుకోవాలి. మరీ పలచగా అయితే బీరకాయ ఇది పిండి పలచనైపోయి బాగోదండి, బాగా ఆయిల్ పీలుస్తుంది. అందుకని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకున్నాను. అది కాగిన తర్వాత బీరకాయ ముక్కలు ఇలా పిండిలో ముంచుకొని వేసుకుంటున్నాను. ఆలు బజ్జీ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవటమేనండి. మీకు కావాలనుకుంటే ఇదే ప్లేస్లో పిండి కలిపేటప్పుడు కొంచెం ఒక స్పూన్ కారం కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. మా అమ్మ చిన్నప్పుడు మాకు ఇలా ఆలు బజ్జీ, బీరకాయ బజ్జీ ఇలా చేసి పెట్టేవాళ్ళండి. చిన్నప్పుడు మేము మిరపకాయ తినేవాళ్ళం కాదు. అప్పుడు బజ్జీ మిరపకాయలు ఇలా ఉండే కావండి. మా చిన్నప్పుడు మంటగా ఉండేవి. వాటిలో చింతపండు, వాము అవి పెట్టి చేసేవాళ్ళు. అవి మంటగా ఉంటాయని మా కోసం మా మమ్మీ ఇలా చేసేవాళ్ళు. ఆలు బీరకాయ ఇలా చేసేవాళ్ళు, పకోడీ చేసేవాళ్ళు. అది గుర్తొచ్చి నేను కూడా ఇలా ట్రై చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ బజ్జీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బీరకాయలు ఎప్పుడైనా లేతగా మీకు దొరికితే ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి. మా పిల్లలు అయితే టమాటా సాస్తో తిన్నారు, చాలా బాగున్నాయని చెప్పారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన వీడియోలో ఒకసారి చూడండి, బొడ్లాస్ కిచెన్లో చాలా ఉన్నాయండి వీడియోస్, ఒకసారి చూడండి, ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.